నమస్తే, welcome to iNews. Hyderabad B J P అభ్యర్థి Madhavi Latha చాలా తక్కువ సమయంలోనే జాతీయ స్థాయిలో విపరీతమైన క్రేజ్ సంపాదించుకున్నారు. పార్టీలో సభ్యత్వం కూడా లేకుండానే టికెట్ సంపాదించగలిగిన Madhavi Latha తెలుగు మీడియాలోనే కాదు, జాతీయ మీడియాలో కూడా ఫేమస్ పొలిటికల్ సెలబ్రిటీ అయిపోయారు. ఉమాభారతి, సుష్మా స్వరాజ్, స్మృతి ఇరానీ లాంటి ఫైర్ బ్రాండ్ మహిళా నాయకులకు వచ్చినంత పాపులారిటీ కూడా వచ్చింది. ఆమె హావభావాలు, అనర్గళ ప్రసంగాలు మాత్రమే ఇంతటి పేరుకు కారణం కాదు. Madhavi Latha కు ఇంతటి క్రేజ్ రావడం వెనుక బీజేపీ ఆడుతున్న పొలిటికల్ గేమ్ కూడా ముఖ్య కారణమే. బీజేపీ గేమ్ ఏంటి, అందులో Madhavi Latha పాత్ర ఏంటి? Let's watch the story.
Main మీడియాలో, సోషల్ మీడియాలో ప్రస్తుతం మోస్ట్ ట్రెండింగ్ పొలిటీషియన్ గా హైదరాబాద్ బీజేపీ అభ్యర్థి Madhavi Latha నిలిచారు. జాతీయ మీడియా సంస్థలు కూడా Madhavi Latha ఇంటర్వ్యూల కోసం ఎగబడుతున్నాయి. తెలంగాణలో అయితే ఆమెను ఇంటర్వ్యూ చేయని శాటిలైట్ ఛానల్ లేదు. యూట్యూబ్ ఛానళ్లయితే అటు తిప్పి ఇటు తిప్పి ఆమెకు సంబంధించిన వార్తలతోనే గడుపుతున్నాయి. మీమ్స్, రీల్స్, షార్ట్స్ కైతే లెక్కే లేదు. ఇంత తక్కువ సమయంలో ఇంతటి క్రేజ్ ఎలా సాధ్యమైందన్నదే ఇప్పుడు అందరి మధ్యలో మెదులుతున్న ప్రశ్న. ఇంగ్లీష్, హిందీ, తెలుగు భాషల్లో తడుముకోకుండా చేసే ప్రసంగాలు, చెప్పే జవాబులు సూటిగా, డ్రామాటిక్గా ఉంటున్నాయి కాబట్టే ఇంత పాపులర్ అయ్యారనేది జనరల్ ఒపీనియన్. కానీ లోతుగా పరిశీలిస్తే Madhavi Latha కు వచ్చే పాపులారిటీ వెనుక బీజేపీ వేసిన బ్రహ్మాండమైన స్కెచ్ ఉందనేది తెలుస్తుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, హోంశాఖ మంత్రి అమిత్ షా సందర్భంగా వచ్చిన ప్రతిసారి Madhavi Latha గురించి పని కట్టుకుని మాట్లాడుతున్నారు. వారు తెలంగాణలో ప్రచారానికి వస్తే Madhavi Latha పేరును ప్రస్తావించడమే కాదు, ఆమె గురించి గొప్పగా పరిచయం చేస్తున్నారు.
हैदराबाद माधवी आ गया हो, माधवी आ गया हो। माधवी के लिए सब लोग ताली बजाओ भाई।
ఆమె టీవీలో ఇంటర్వ్యూలు ఇస్తే కూడా చాలా చక్కగా సమాధానం చెప్తుందంటూ సాక్షాత్తు ప్రధానమంత్రే కితాబిస్తున్నారు. దీంతో Madhavi Latha కు ఎక్కడలేని హైప్ వచ్చింది. Madhavi Latha ను బీజేపీ కావాలనే హైలైట్ చేస్తుంది. ఇందుకు బలమైన కారణమే ఉంది. ముస్లిం వ్యతిరేకత పెంచడం, హిందూ ఓట్లను పోలరైజ్ చేయడమే బీజేపీ ప్రధాన ఎజెండా అన్నది అందరికీ తెలిసిన విషయమే. తెలంగాణతో పాటు ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్, మహారాష్ట్ర, బీహార్, కర్ణాటక లాంటి రాష్ట్రాల్లో ముస్లింల ప్రతినిధిగా ఎంఐఎం ఎదుగుతోంది. దీంతో ముస్లింల పార్టీ అయిన ఎంఐఎం అధ్యక్షుడినే ఓడించడానికి బీజేపీ తీవ్రంగా పోరాడుతుందన్నది మెసేజ్ ఇవ్వడం బీజేపీ మొదటి స్ట్రాటజీ. ముస్లింల ప్రతినిధి అని బయటకు చెప్పుకుంటూ దేశవ్యాప్తంగా బీజేపీకి అనుకూలించే విధంగానే ఎంఐఎం వ్యవహరిస్తుందనేది విమర్శ ఉంది. కాంగ్రెస్, ఇతర పక్షాలు ఎంఐఎం పార్టీ బీజేపీకి బీటీమ్ అని కూడా విమర్శించాయి. ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో ముస్లిం జనాభా ఎక్కువ ఉన్న సీట్లలో ఎంఐఎం పోటీ చేయడం వల్ల సెక్యులర్ పార్టీల ఓట్లకు గండిపడి పరోక్షంగా బీజేపీ లాభపడుతుందని ఇండియా కూటమి పక్షాలు ఎప్పటినుంచో ఆరోపిస్తున్నాయి.
మొన్నటి అసెంబ్లీ ఎన్నికల ముందు తెలంగాణ కాంగ్రెస్ నేతలు, పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ, ఢిల్లీలో కేజ్రీవాల్, ఉత్తరప్రదేశ్లో అఖిలేష్ యాదవ్ కూడా ఎంఐఎం పార్టీ బీజేపీ అనుకూల రాజకీయాలు చేస్తుందని విమర్శించారు. ఈ విమర్శల్లో ఎంతో కొంత నిజం ఉందని కూడా ముస్లింలు, ఇతర పక్షాలు నమ్మడం ప్రారంభమైంది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఎంఐఎం చెప్పినా సరే బీఆర్ఎస్ పార్టీకి ముస్లింలు ఓటేయలేదు. బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని, వారిద్దరికీ ఎంఐఎం అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీ మద్దతుదారు అని కాంగ్రెస్ చేసిన ప్రచారం బాగా పనిచేసింది. దీంతో క్రమంగా బీజేపీ ఎంఐఎం ఒక్కటే అనే అభిప్రాయం బలపడే అవకాశాలు ఎక్కువయ్యాయి. దీంతో బీజేపీ నష్ట నివారణ చర్యలు ప్రారంభించింది. అందుకు హైదరాబాద్ను వేదిక చేసుకుంది. ఎంఐఎం పార్టీతో తాము రాజీలేని పోరాటం చేస్తున్నామని చెప్పడానికి హైదరాబాద్ పోటీని రక్తి కట్టిస్తుంది. ఈసారి అసదుద్దీన్ను ఓడిస్తామని చెప్పడం ద్వారా ఎంఐఎం బీజేపీ బద్ద శత్రువులని నమ్మించే ప్రయత్నం జరుగుతుంది. ఈ ప్రయత్నం సహజంగానే బీజేపీకి తెలంగాణలోనే కాకుండా దేశవ్యాప్తంగా మైలేజ్ తెచ్చే అవకాశం ఉంది. హైదరాబాద్లో పోటీ కారణంగా ఇప్పుడు బీజేపీ ఎంఐఎం ఒక్కటే అని ఎవరూ అనడం లేదు. Madhavi Latha కు హైప్ రావడం వెనుక హైదరాబాద్ ఎన్నికను రసవత్తరం చేయాలనే బీజేపీ ఎత్తుగడ కూడా కారణం. Madhavi Latha రూపంలో బీజేపీ ముస్లింల ప్రధాన ప్రతినిధి అయిన అసదుద్దీన్ను ధీటుగా ఎదుర్కొంటుందనే సందేశం యావత్ దేశానికి అందేలా కూడా చూసుకుంటున్నారు. అందుకే జాతీయ ఛానళ్లలో ఇంటర్వ్యూలకు ప్లాన్ చేశారు. Madhavi Latha చేసే ప్రసంగాలు, ప్రచారం సందర్భంగా ఆమె లక్ష్యానికి గురిపెట్టి బాణం వేస్తున్నట్లుండే యాక్షన్ సీన్లను బీజేపీ సోషల్ మీడియా టీం దేశవ్యాప్తంగా వైరల్ చేస్తుంది. బయటి దేశాల్లోని టెర్రరిస్టులతోనే కాదు, దేశంలోని ముస్లిం ప్రతినిధులతోనూ తాము రాజీలేని పోరాటం చేస్తున్నామని చెప్పుకోవడమే దీని వెనక అసలు వ్యూహం. Madhavi Latha కు వస్తున్న హైప్ బీజేపీ ఆశిస్తున్నట్లు తెలంగాణలోని మిగతా అభ్యర్థులకు కూడా లభిస్తుంది. ఇతర నియోజకవర్గాల్లో జరుగుతున్న ప్రచారాల్లో కూడా Madhavi Latha కు సంబంధించిన వీడియోలను వాడుకోవడం ఎక్కువైంది. అసదుద్దీన్తో కాంగ్రెస్ అంటగాగుతుందని, కాబట్టి కాంగ్రెస్ ముస్లిం అనుకూల పార్టీ అని బీజేపీ బాగా ప్రచారం చేస్తుంది. ఇది హిందూ ఓట్ల పోలరైజేషన్ కు ఉపయోగపడుతుందనేది బీజేపీ ఎత్తుగడ. Madhavi Latha కు ఇంతటి క్రేజ్ రావడాన్ని ఎంఐఎం నేత అసదుద్దీన్ కూడా బాగానే ఆస్వాదిస్తున్నట్లు సమాచారం. హైదరాబాద్ లో బీజేపీకి తనకు మధ్య బిగ్ ఫైట్ నడుస్తుందనే వార్తలు తనపై ఉన్న బీజేపీ ఏజెంట్ ముద్రను తొలగించుకునేందుకు ఉపయోగపడుతున్నాయని ఓవైసీ సంబరపడుతున్నారట. హైదరాబాద్ లో గెలిచినా గెలవకున్నా అక్కడ పోరును ఆసక్తికరంగా మార్చడమే బీజేపీకి కావాల్సింది. ముస్లింల అడ్డాలోని పాగా వేయడానికి బీజేపీ ప్రయత్నిస్తుందనేది ప్రచారం కాషాయ దళంలో జోరును పెంచుతోంది. మొత్తంగా బీజేపీ స్ట్రాటజీ వర్కౌట్ అయినట్లే కనిపిస్తుంది.